Hello guys, welcome back to Logical Mind Education YouTube channel. So ఈరోజు మనకు DSCకి సంబంధించినటువంటి న్యూస్లో ఉన్న సమాచారాన్ని ఒకసారి మనము గమనించే ప్రయత్నం చేద్దాం. సో ఇది మన దిశ న్యూస్ పేపర్లో తెలంగాణలో వచ్చినటువంటి న్యూస్ ఇది. గ్రూప్ 1 తర్వాతే DSC, డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల డిమాండ్. గ్రూప్ 1 తర్వాతే DSC నిర్వహించాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నాయకులు ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. మే చివరి వారంలో సివిల్స్ ప్రిలిమ్స్, జూన్ 9వ తేదీన గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఉందని, కాబట్టి జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో DSC నిర్వహించాలని కోరారు. అలాగే కొత్త DSC notification ప్రకారం పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వాలని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారు కోరారు. DSC కొత్త నోటిఫికేషన్లో 2023 వరకు ఉన్న అంశాలనే సిలబస్ని విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచిందని ఆయన తెలిపారు. న్యాయ చిక్కులు లేకుండా సిలబస్ 2024 వరకు అప్లోడ్ చేయాలన్నారు. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు ఇంతవరకు పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వలేదని, దాన్ని కూడా పూర్తి చేయాలని సూచించారు. 95% లోకల్ పోస్టులు ఉండగా మిగిలిన 5%లో అన్ని జిల్లాలకు అవకాశం ఇవ్వాలన్నారు. పదవీ విరమణ తర్వాత ఏర్పడే ఖాళీలు కూడా ఈ DSCలో జత చేయడంపై ప్రభుత్వం పరిశీలించాలని కోరడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక న్యూస్ పేపర్లో గమనించినట్లయితే గ్రూప్ 1 ప్రిలిమ్స్ తర్వాతే DSC నిర్వహించాలని చెప్పేసి హెడ్లైన్తో మనకు ఇక్కడ న్యూస్ అనేది ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్ తర్వాతే DSC రాత పరీక్షలను నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. మే చివరి వారంలో సివిల్స్ ప్రిలిమ్స్, జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఉన్నాయని తెలిపారు. జూన్ చివరి వారం లేదా జూలై మొదటి వారంలో DSC రాత పరీక్షలను నిర్వహించాలని సూచించారు. అందుకు తగ్గట్టుగా షెడ్యూల్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. కొత్త నోటిఫికేషన్ ప్రకారం పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వాలని కోరారు. స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు ఇంతవరకు పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వలేదని వెంటనే విడుదల చేయాలని తెలిపారు. 95% స్థానికులకు పోస్టులు ఉండగా మిగిలిన 5% స్టేట్ ఓపెన్లో అన్ని జిల్లాలకు అవకాశం ఇవ్వాలని సూచించడం జరిగింది. నెక్స్ట్ మనకు ఈనాడు న్యూస్ పేపర్లో ఇక ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి హెడ్లైన్తో మనకు న్యూస్ అనేది కవర్ అవ్వడం జరిగింది. ఇందులో ఏముందంటే ప్రామాణిక ముసాయిదా సిద్ధం చేస్తున్న టీఎస్పీఎస్సీ, ప్రభుత్వం అనుమతిస్తే ఈ ఏడాది నుంచే ఈ జాబ్ క్యాలెండర్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఇకపై ప్రభుత్వ ఉద్యోగాల కోసం నిరుద్యోగులు ఏళ్లకు ఏళ్ళు ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. ఉద్యోగాల భర్తీకి యూఎస్పీఎస్సీ తరహాలో నిర్ణీత కాల వ్యవధితో ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఏటా జనవరి 1న టీఎస్పీఎస్సీ, గురుకుల, పోలీసు, వైద్య నియామక బోర్డులు సంస్థల ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్లు ప్రకటించాలని భావిస్తోంది. గ్రూప్ 1, 2, 3, 4లతో పాటు అన్ని విభాగాలు నిరంతరం ఉద్యోగాల ప్రకటనలు వెలువరించడం వల్ల పరీక్షలకు ఉద్యోగార్థులు ప్రణాళికబద్ధంగా సిద్ధమయ్యేందుకు అవకాశం అనేది ఉంటుంది. ఇప్పటికే టీఎస్పీఎస్సీ ఆధ్వర్యంలో ప్రామాణిక రాష్ట్రస్థాయి ముసాయిదా జాబ్ క్యాలెండర్ సిద్ధమవుతుంది.
దీన్ని త్వరలోనే ప్రభుత్వానికి పంపించనుంది. ప్రభుత్వం అనుమతించిన వెంటనే ఈ ఏడాది నుంచి జాబ్ క్యాలెండర్ అమల్లోకి వచ్చే అవకాశాలున్నాయి. నెక్స్ట్, నోటిఫికేషన్లు, పరీక్షలకు గడువు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే UPSC, SSC, Kerala public service commission తరహాలో ఏటా జాబ్ క్యాలెండర్ విధానాన్ని అమల్లోకి తీసుకువస్తామని ప్రకటించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర స్థాయి ఉద్యోగాలకు ప్రామాణిక జాబ్ క్యాలెండర్ సిద్ధం చేయాలని టీఎస్పీఎస్సీ నిర్ణయించింది. జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన తర్వాత ఏ నెలలో నోటిఫికేషన్ ఇస్తారు, ఏ నెలలో పరీక్షలు జరుగుతాయి, నియామక ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుందన్న అంశాలకు స్పష్టమైన గడువు అనేది ఉంటుంది. ఈ గడువులోగా నియామకాలు పూర్తవుతాయి. ప్రభుత్వ విభాగాధిపతుల సలహాలను కమిషన్ తీసుకుంటుంది. సర్వీసు నిబంధనలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం, ఖాళీల గుర్తింపు, ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకోవడంతో ఎదురయ్యే ఇబ్బందులు తదితర అంశాలను తెలుసుకుంటుంది. జాబ్ క్యాలెండర్ అమల్లోకి వస్తే టీఎస్పీఎస్సీతో పాటు పోలీసు, గురుకుల, వైద్య ఆరోగ్య నియామక బోర్డుల నుంచి నిరంతర ఉద్యోగ ప్రకటనలు వెలువడతాయి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ప్లే స్టోర్లో Logical Mind Education అనేది ఒక యాప్ ఉంటుంది. అది మన యాప్ అనమాట. సో దాన్ని డౌన్లోడ్ కనుక మీరు చేసుకున్నట్లయితే మీరు 500కి DSC course తీసుకోవచ్చు. ఆ 500కి DSC course తీసుకొని మీరు ఏకంగా డైరెక్ట్గా ప్రింట్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పటివరకు అయితే ఎవరికైతే బుక్స్ అయితే అందలేవో వాళ్ళందరూ కూడా ఆ కోర్స్ని ఉపయోగించుకోగలరు. నెక్స్ట్, సీటెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా నిన్ననే రిలీజ్ అవ్వడం జరిగింది. దాని గురించి ప్రత్యేకంగా ఇంకొక వీడియో చేయడం జరుగుతుంది. అప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, thank you. జై హింద్.